ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వీడియోలో మనం మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంను చూద్దామండి. ఇక్కడ తప్పకుండా ప్రతి భక్తుడు అన్నప్రసాదం అయితే తినాలండి, చాలా మంచిది. ఈ అన్నప్రసాద కేంద్రం యొక్క సమయంలో ఉదయం 8:30 నుండి 10:30 వరకు అల్పాహారం ఇస్తారండి, బ్రేక్ఫాస్టు. 10:30 నుండి 4 వరకు మధ్యాహ్న భోజనము, సాయంత్రం 5 గంటల నుంచి వెళ్ళి 10:30 వరకు డిన్నర్, సాయంత్రం భోజనం పెడతారండి. ఈ అన్నప్రసాద కేంద్రం అనేది మెయిన్ టెంపుల్కి 500 మీటర్ల దూరంలో ఉందండి. నందకం గెస్ట్ హౌస్కి ఆపోజిట్లో ఉంటుంది. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి అన్నప్రసాదాన్ని అయితే తింటారు. మేము కూడా ఈ క్యూలోనైతే వెళ్తున్నామండి. ఇక్కడ క్యూలో నడుస్తున్నప్పుడు అలసిపోకుండా క్యూ లైన్ గిట్ట ఆగినట్లయితే పక్కలకు కూర్చోవడానికి కూడా బెంచీలు లాంటివి ఏర్పాటు చేశారండి. కొంచెం ఎక్కువ టైం అయితే ఈ పక్కన అనేది కూర్చోవచ్చు. క్యూ లైన్ల నుండి మేమైతే లోపలికైతే వెళ్తున్నామండి. మేము ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళగానే మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి అందమైన పెయింటింగ్ అనేది కనిపిస్తుందండి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి ఫోన్లు తీసుకొచ్చిన వాళ్ళు తప్పకుండా ఫొటోస్ అనేది తీసుకుంటారు. చాలా బాగుందండి ఈ పెయింటింగ్. మా చిన్నబ్బాయి కూడా ఫొటోస్ తీసుకున్నాడు. ఇక్కడ ఫోటోలు దిగడం కంప్లీట్ అయిన తర్వాత మేము డైనింగ్ హాల్లోకి అయితే వెళ్ళామండి. నెంబర్ 4 డైనింగ్ హాల్లోకి మేము వెళ్ళాము. మేము డైనింగ్ హాల్కి వెళ్ళేసరికి అరిటాకు వేసి అందులోపల ఒక చట్నీ, ఒక ఫ్రై, అలాగే ఒక స్వీట్ కూడా పెట్టారండి. వీటితో పాటు వైట్ రైస్ ఇచ్చారండి. చాలా బాగున్నాయి స్వీట్ కానీ, ఫ్రై కర్రీ కానీ, అలాగే చట్నీ కూడా చాలా బాగుందండి. సాంబార్ అయితే సూపరు. అలాగే ఒక వడ కూడా ఇస్తున్నారండి, చాలా టేస్టీగా ఉంది అది. నా ఛానల్ మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సహకరించినటువంటి మీ అందరికీ ఆ శ్రీ venkateswara swami కృపా కటాక్షం కలగాలని నేను కోరుకుంటున్నాను.
రసం కూడా ఇచ్చారండి. రసం తర్వాత చల్లతోని మా భోజనం అయితే కంప్లీట్ అయిందండి. చల్ల కూడా చాలా బాగుంది, టేస్టీగా ఉందండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి నాకు సహకరించగలరు ఫ్రెండ్స్. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం నమో వెంకటేశాయ.